భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. భయము చెందకు నీకు జయము దయచేయువాడు. భయము చెందకు నీకు జయము దయచేయువాడు. దేవుడే యెహోవయున్నాడు, నీ సాయం నాకు దేవుడే యేసన్నయున్నాడు. దేవుడే యెహోవయున్నాడు, నీ సాయం నాకు దేవుడే యేసన్నయున్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. చెరసాలలో వేసిన తన దేహమంతా గాయాలతో నిండిన, చెరసాలలో వేసిన తన దేహమంతా గాయాలతో నిండిన, పాడి కీర్తించి పౌలు సీలాలు కొనియాడే, పాడి కీర్తించి పౌలు సీలాలు కొనియాడే, భూకంపం కలుగలేదా ఓ భక్తుడా, భూకంపం కలుగలేదా? ఆ భక్తులు ముగ్గురు చెర నుండి విడుదల కాలేదా ఓ భక్తుడా, ఆ భక్తులు ముగ్గురు చెర నుండి విడుదల కాలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మ్రొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మ్రొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిగుండంలో వేసి, పట్టి బంధించి రాజు అగ్నిగుండంలో వేసి, నాలుగోవాడు ఉండాలేదా ఓ భక్తుడా, నాలుగోవాడు ఉండాలేదా? నాలుగోవాడు ఉండాలేదా ఓ భక్తుడా, నాలుగోవాడు ఉండాలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు.
భయము చెందకు భక్తుడా. ఆస్తి అంతా పోయినా తన దేహమంతా కురుపులతో నిండినా, ఆస్తి అంతా పోయినా తన దేహమంతా కురుపులతో నిండినా, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయే అని యోబు పలుకలేదా ఓ భక్తుడా, అని యోబు పలుకలేదా, అని యోబు పలుకలేదా ఓ భక్తుడా, అని యోబు పలుకలేదా. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయాలు చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయాలు చూచినప్పుడు. భయము చెందకు నీకు జయము దయచేయువాడు, భయము చెందకు నీకు జయము దయచేయువాడు దేవుడే యెహోవయున్నాడు. నీ సాయం నాకు దేవుడే యేసన్నయ్యున్నాడు, దేవుడే యెహోవయున్నాడు. నీ సాయం నాకు దేవుడే యేసన్నయ్యున్నాడు.